వేదికను అలంకరించిన వివిధ పార్టీల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, అలాగే ఈ సభకు హాజరైన పెద్దలందరికీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నమస్కారం. విప్లవ కెరటం శ్రీ సీతారాం ఏచూరి గారు స్వర్గస్థులైన సందర్భంగా మాట్లాడాల్సి రావడం చాలా బాధాకరం. సీతారాం ఏచూరి గారు మన దేశానికి చేసిన సేవలు మరువలేనివి. పెద్దలు ఆల్రెడీ చెప్పారు. యాక్చువల్గా చెప్పాలంటే సీతారాం ఏచూరి గారితో ఎంతో సంబంధం ఉన్న పెద్దవాళ్ళందరూ ఆయన గురించి చాలా చెప్పారు కనుక నేను అతని గురించి మాట్లాడడానికి ఇంకేమీ పెద్దగా మిగలలేదు. కానీ సీతారాం ఏచూరి గారితో ఒకసారి కలిసే అదృష్టం నాకు ఈ విజయవాడలోనే కలిగింది. మొన్నటి జనరల్ ఎలక్షన్స్లో ఫాసిజం, క్రోనీ క్యాపిటలిజం, మతవాదం దేశాన్ని ఏలుతున్న సమయంలో ఈ దేశాన్ని కాపాడుకోవడానికి ఈ మిగతా శక్తులన్నీ ఏకం కావాలి, ఏకమైతేనే ఆపగలం అని సీతారాం ఏచూరి గారు చేసిన ఒక పెద్ద ప్రయత్నం వాళ్ళకి మెజారిటీ ఇవ్వకుండా మైనారిటీ ప్రభుత్వంగా ఆపగలిగింది. ఖచ్చితంగా సీతారాం ఏచూరి గారు చేసిన అప్పటి సేవలు మనందరం మర్చిపోలేనివి. సీతారాం ఏచూరి గారు బహుభాషా కోవిదులు, అపార పరిజ్ఞానం ఉన్న వ్యక్తి. అతను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఎన్సీఈఆర్టీలోనే నేషన్ వైడ్ ఫస్ట్ ర్యాంకర్ ఆయన. అంటే అతని మేధో సంపత్తి కానివ్వండి, అతనికి ఉన్న నాలెడ్జ్తో, ఇప్పుడు మీరు చూసారంటే ఎంతోమంది కాస్త నాలెడ్జ్ ఉంటేనే ఆ నాలెడ్జ్తో ప్రజల్ని ఎలా అంటే వాళ్ళకి సొంతానికి ఎలా సంపాదించుకోవాలి, ఏం చేయాలని ఆశిస్తున్న పరిస్థితులు. అలాంటిది అతను పుట్టుకతోనే అన్ని రీసోర్సెస్కి యాక్సెస్ ఉంది. వాళ్ళ తాతగారు ఒక జడ్జి గారు, వాళ్ళ మామగారు మోహన్ కందా గారు మనకి ఇక్కడ సిఎస్గా కూడా చేశారు. అలాంటి వ్యక్తి ఏనాడు కూడా అతని స్వలాభం కోసం చూడకుండా పేద బడుగు వర్గాలు సమసమాజ స్థాపన కోసం అతను చేసిన కృషి మరువలేనిది. అలాంటి వ్యక్తి మనలో ఒకరు ఒక తెలుగువారు అవ్వడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. సమసమాజ స్థాపన కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అతను అలుపెరిగిన పోరాటం చేశారు. అతను ఒక స్టూడెంట్ లీడర్గా ఉద్యమాలు ప్రారంభించి తుది శ్వాస విడిచే వరకు కూడా ప్రజల కోసం పనిచేస్తూనే గడిపారు. comrade సీతారాం ఏచూరి గారి ఐడియాలజీని భవిష్యత్ తరాలకి మనం అందిస్తూ భారతదేశాన్ని కాపాడుకోవడమే అతనికి ఇచ్చే అతి గొప్ప నివాళిగా నేను భావిస్తున్నాను. ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఆ మహానుభావుడికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ నివాళులర్పిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.